పథకం ఇది బాగా ట్రెండింగ్గా ఉన్న మోడల్ అండి. ఇప్పుడు
ఎక్దమ్ సాలిడ్‌గా ఉందండి. మామూలుగా లేదు అసలు ఇది.
చాలా తక్కువ కాస్ట్ అండి, 33,600 అండి ఇది.
ఓహ్! వావ్!
వెయిట్ పరంగా చూసుకుంటే దగ్గర దగ్గర 78 గ్రామ్స్ దాకా ఉంది, 78-80 గ్రామ్స్ దాకా ఉంది.
ఆహా!
33,600 మాత్రమే.
సర్వీసింగ్ ఉందా అండి వీటికి? సపోజ్ అంటే మళ్ళీ మనకి పైన కోట్.
సర్వీస్ ఉంటుందండి ఫ్యూచర్లో, అంటే పాలిష్ ఏదన్నా పోతే కనుక సర్వీస్ చేసుకోవచ్చు.
యాహ్!
దానికి మినిమం ఛార్జ్ ఉంటుంది, ఆ ఛార్జ్ పే చేయాలండి కంపల్సరీ.
ఈవెన్ వెనకాతల కూడా చాలా నీట్ ఫినిషింగ్ ఉంది మీకు.
ఎక్కడ అంతే అసలు గోల్డ్, మీకు గోల్డ్ అని చెప్తే నమ్మాల్సిందే కస్టమర్.
ఆ! యాహ్!
మనం ఇప్పుడు కొంతమంది ఏంటంటే బయట ఊర్లు వెళ్ళేటప్పుడు గోల్డ్ సేఫ్టీకి ఉండదన్న ఉద్దేశంతో సిల్వర్ తీసుకెళ్తూ ఉంటారు.
హ్మ్. అవును. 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 కరెక్ట్.
ఒకప్పుడు 1 గ్రామ్ గోల్డ్ వాడేవాళ్ళు బాగా, ఇప్పుడు ఏంటంటే సిల్వర్ వాడుతున్నారు.
అవును. ఇందులో చిన్నవి లేవండి? అన్ని పెద్ద పెద్దవి వేశారు.
చిన్నవి కూడా ఉన్నాయి, అంటే చిన్న నెక్లెస్లు ఎక్కువ సెల్.
<laughs> అవునా?
అంటే కాసుల పేర్లు ఏంటంటే లాంగ్కే ప్రిఫరెన్స్ ఇస్తారు.
అవును. అవును. అవును.
నెక్లెస్లు హారాలంటే షార్ట్ లాంగ్ వెళ్తాయి, కానీ బేసిక్గా కాసుల పేర్లు అంటే లాంగే ప్రిఫరెన్స్ ఇస్తారు.
అవును. అవును.
మనం కస్టమైజ్ కూడా చేస్తాం వీటిని.
అవునండి.
ఒకవేళ ఇప్పుడు ఇది నచ్చింది కస్టమర్కి షార్ట్ పీస్ కావాలి, ఆర్డర్ తీసుకుంటే ఒక 15-20 డేస్లో వాళ్ళకి తయారు చేసి ఇచ్చేస్తాం.
అవును. హ్మ్. ఓహ్! ఓకే.